Friends, Vtt beautiful places స్పెషల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో చూస్తున్న పుణ్యక్షేత్రం మందిని దగ్గర ఉన్న సింగిల్లు అనే మహాపుణ్యక్షేత్రంలో శ్రీ యోగ లక్ష్మీ నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. ఒక్కసారి చూడండి, ఆ పుణ్యక్షేత్రం కూడా ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి ప్రతి ఒక్కరికి అర్థమవ్వాలనే ఉద్దేశంతో నిదానంగా చూపించడం జరుగుతుంది. స్వామివారి అనుగ్రహం ఉంటే కానీ స్వామివారి దర్శన భాగ్యం కలగదని ఇక్కడ భక్తులు కానీ వేద పండితులు కానీ చెప్పడం జరుగుతుంది. ఒకవేళ స్వామి అనుగ్రహం లేకపోతే స్వామివారి గుడిలోకి రాలేరని కూడా చెప్పడం జరుగుతుంది. గర్భగుడి కానీ స్వామివారి దేవాలయం కానీ ఏ విధంగా ఉంది అనేది కూడా మీకు పూర్తి వివరంగా చూపించడం జరుగుతుంది. ఒక్కసారి చూడండి. ఎంతో మహిమాన్వితమైన శ్రీ యోగ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము ఎంతో ప్రసిద్ధి చెంది ఉంది. జై శ్రీ యోగ లక్ష్మీ నరసింహస్వామి వారికి జై అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాం.